Hi, అందరికీ నమస్కారం. నేను మీ Shiva. Welcome to Shiva Arts. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే త్రీ డీ మోడలింగ్లో ఒక మోడల్ని, అంటే ఎగ్జాంపుల్కి మీలాంటి ఒక క్యారెక్టర్ని యాస్టీస్ డూప్లికేట్గా, లేదంటే ఒక వస్తువుని, ఫోన్ కానివ్వండి, బెడ్ కానివ్వండి, ఫ్యాన్ కానివ్వండి, ఏదైనా టేబుల్ కానివ్వండి, ఇలాంటి వాటిని, లేదంటే ఒక ప్లేస్ని, అంటే ఒక బీచ్ కానివ్వండి, లేదంటే ఒక వంతెన కానివ్వండి, లేదంటే ఒక ఇల్లుని, ఇలాంటి వాటిని ఎలా క్రియేట్ చేయాలి, ఎందులో ఎందులో చెయ్యాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఖచ్చితంగా షేర్ కూడా చేయండి.
నన్ను కాపాడండి ఆఫీసర్, వీడు నన్ను చంపేసేలా ఉన్నాడు. Arrest me.
అయితే మన కాన్సెప్ట్కి వచ్చేస్తే నేను అనుకున్నది ఏంటంటే సింపుల్గా, అంటే ఒక మోడలింగ్ అనేది విధానం మీకు తెలియాలి, ఒక సాఫ్ట్వేర్ని మీకు పరిచయం చేయాలి. అంటే నేను ఒక గ్లాస్ని ఎంచుకున్నా, సింపుల్గా అవ్వాలి కాబట్టి. అయితే ఈ గ్లాస్ని ఎలా చెయ్యాలో త్రీ డీలో మీకు చూపిస్తా. ఈ గ్లాస్ అంటే ఈ గ్లాస్ ఏం కాదు, ఏదైనా చేయొచ్చు. నేను సింపుల్గా అర్థం అవ్వాలని మీకోసం గ్లాస్ చెప్తున్నా. అయితే ఫస్ట్ మనకి ఇది బ్లెండర్ సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్లో ప్రతి ఆప్షన్ని, ప్రతి కంట్రోల్ని ఎలా యూస్ చేయాలో మీకు చెప్తా. కానీ ఇది ఇది ఇప్పుడు మీకు అసలు ఈ మోడలింగ్ గురించి కానీ, ఒక యానిమేషన్స్ గురించి కానీ త్రీ డీ అనేది అవగాహన రావాలంటే ఫస్ట్ ఈ చిన్న వీడియో చూడండి, ఒక త్రీ డీకి సంబంధించి. ఈ కంట్రోల్స్ గురించి మనం నెక్స్ట్ పార్ట్లో ఖచ్చితంగా తెలుసుకుందాం. ఇప్పుడు చేసినంత వరకు మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తా ఖచ్చితంగా. అయితే ఇప్పుడు మనకి గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ని నేను యాక్చువల్గా ఇక్కడ యాడ్ అని ఉంది చూడండి, మెష్, ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి, ఈ పాలిగన్స్ అన్ వీటిని పాలిగన్స్ అంటారు. అయితే ఇందులో గ్లాస్ కోసం నాకు సిలిండర్ యూస్ అవుతుంది. అంటే ఇందులో చా ఏదన్నా తీసుకుంటే ఓకే, కానీ దానికి చాలా వర్క్ ఇది ఈజీగా అవుతుంది సిలిండర్తో. అయితే ఈ సిలిండర్ అంటే మన గ్యాస్ సిలిండర్ కాదండి, చూడండి ఇప్పుడు వచ్చిందా, ఇది సిలిండర్ షేప్ అన్నమాట, పాలిగన్. అయితే ఫస్ట్ దీన్ని ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏదైనా సరే ఇక్కడ ఆబ్జెక్ట్ మోడ్ అని ఉంది చూడండి, దీన్ని మనం ఎడిట్ మోడ్లోకి తీసుకెళ్ళాలి, అంటే వర్కింగ్ వర్కింగ్ టైప్. దీనికి షార్ట్ కట్ ఏంటంటే ట్యాబ్ ప్రెస్ చేసిన ఎడిటింగ్ మోడ్కి మారుతుంది చూడండి. ఓకే, అయితే దీన్ని ఫస్ట్ ఎక్కడైనా సరే ఏదైనా సరే ఫస్ట్ ప్లేస్మెంట్ ఈ లైన్కి ఈ లైన్కి పైన సెంటర్ చేసి ఉండాలి. అది ఎలాగో ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తా. ఇప్పుడు కింద ఇక్కడ చూడండి, మధ్యలో ఉంది కదా ఇలాగా, అయితే సెంటర్ చేసి ఉంది, ఇక్కడ సెంటర్ చేసి ఉంది, కానీ ఇది కిందకు ఉంది. దీన్ని ఎలా మూవ్ చేయాలో చూపిస్తా. ఫస్ట్ ఏ ప్రెస్ చేయండి, అంటే అన్ని కంట్రోల్ సెలెక్ట్ అయితే మొత్తం అంతా మూవ్ అవ్వాలి కాబట్టి. ఆ తర్వాత జీ ప్రెస్ చేసి జెడ్ ప్రెస్ చేసి జస్ట్ మౌస్ని ఎలా పైకి అప్ పైకి మూవ్ చేయండి. మూవ్ అయిందిగా, లెఫ్ట్ క్లిక్ ఇవ్వండి మళ్ళీ. ఓకే, ఇక్కడ మనకు ప్లేస్మెంట్కి వచ్చింది. ఇప్పుడు మనకి లైన్స్తో పని లేదు ప్రస్తుతం. యాక్సెస్ కోసం మనం యాక్చువల్లీ అయితే యూస్ చేయొచ్చు, కానీ ఇప్పుడు అవసరం లేదు, మనకి డిస్టర్బెన్స్గా ఉండకూడదని. ఓకే, అయితే ఇక్కడ అయింది కదా. ఇప్పుడు మనం ఈ షేప్ని క్రియేట్ చేయాలి. అంటే కింద ఇది మనకి ఇక్కడ ఉంది చూడండి, చిన్న షేప్ ఉంటుంది, ఇది లావ్, ఇది ఎక్కువగా ఉంటుంది, చిన్నది ఉంటుంది. అయితే ఈ షేప్ని క్రియేట్ చేయాలి కాబట్టి అది ఎలాగో చూద్దాం రండి. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు అన్నీ సెలెక్ట్ అయి ఉన్నాయి కదా, మనం ఓన్లీ కింద పార్ట్ మాత్రం సెలెక్ట్ చేసుకుందాం. అయితే చూడండి అన్నీ సెలెక్ట్ అయ్యాయి, అవ్వలేదు. ఇక్కడ మధ్యలో ఇంకా రెండు సెలెక్ట్ అవ్వలే. దీన్ని షిఫ్ట్ పట్టుకుని సెలెక్ట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ ఒకటి ఇంకొకటి బ్యాలెన్స్ ఎక్కడ ఉంది, ఇది కూడా ఇది కూడా షిఫ్ట్ పట్టుకుని సెలెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తం సెలెక్ట్ అయ్యాయి. అయితే ఇదొక ఆప్షన్ మొత్తం అన్ని సెలెక్ట్ చేయడానికి. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. ట్రాన్స్పరెన్సీతో ఇక్కడ ట్రాన్స్పరెన్సీ అంటే దీన్ని ఆల్ట్ సెట్ ప్రెస్ చేసిన వస్తుంది. ట్రాన్స్పరెన్సీ అంటే మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా చూపిస్తా చూడండి. ఇక్కడ ఇలా చూస్తున్నాను దీన్ని, నేను ఇక్కడ క్లిక్ చేస్తాను దీన్ని ట్రాన్స్పరెన్సీని, ఇక్కడ చూస్తున్నాను చూసారా కంట్రోల్స్ క్లియర్గా కనబడుతున్నాయా మీకు? ఇప్పుడు కనబడవు, ఇది జస్ట్ మా ఒక మోడల్ ఉంది, మనం ట్రాన్స్పరెన్సీలో చూస్తున్నాం కాబట్టి ట్రాన్స్పరెంట్లో కనబడుతుంది. ఇప్పుడు క్లియర్గా మనం అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. అలాగా ఇక్కడ లెఫ్ట్ క్లిక్ ఇలా ఇక్కడ లెఫ్ట్ క్లిక్ ఇలా పట్టుకుని ఇలా ఇక్కడ వరకు లాక్కుని వచ్చి వదిలేస్తే ఇవన్నీ సెలెక్ట్ అయిపోయినాయి. అయితే ఇప్పుడు మనం దీని సైజ్ తగ్గించాలి. ఎలా అంటే సైజ్ అంటే ఎస్ ఫర్ సైజ్, ఎస్ ఉంది కదా, ఈ ఎస్ సెలెక్ట్ ఎస్ క్లిక్ చేసి ఇక్కడ ఎస్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి యారో మార్క్స్ వచ్చాయి, యారో మార్క్స్ వచ్చాయా? ఇప్పుడు చూడండి ఇక్కడ సైజ్ పెరుగుతుంది, బయట లాగుతుంటే లోపలికి వెళ్తుంటే చూడండి సైజ్ తగ్గిందా? మనకి మినిమం ఒక షేప్ వచ్చింది కదా, గ్లాస్ షేప్, ఈ వి షేప్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ సైజ్ ఇది ఉంది కదా, ఇది కూడా నేను తగ్గించుకుంటా. అంటే జీ అంటే జెడ్ ఇందాక చెప్పాను కదా, అప్ అండ్ డౌన్కి ఇది యూజ్ చేసి నేను తగ్గించుకున్నా. అలాగే మళ్ళీ లెఫ్ట్ క్లిక్ ఇవ్వడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. లెఫ్ట్ క్లిక్ ఇవ్వకపోతే అది మళ్ళీ రిలీజ్ అవ్వదు. తర్వాత ఇది మళ్ళీ సెలెక్ట్ చేసుకుని నేను ఈ సైజ్ తగ్గించుకోవాలనుకుంటున్నా, కింద ఎలా తగ్గించామో అది ఈ సైజ్ తగ్గించుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు చూడండి గ్లాస్ షేప్ వచ్చింది కదా. అయితే నెక్స్ట్ మనం ఇందులో హోల్ క్రియేట్ చేయాలి. హోల్ అంటే మనం ఇందులో టీ పడాలి కదా, ఇలాంటి హోల్ కనబడాలి కదా. అయితే ఈ హోల్ ఎలా క్రియేట్ చేయాలంటే చూడండి చెప్తా. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ వరకు ఒకటి అయింది కదా. ఇక్కడ చూడండి ఇది ఫేజ్ మోడ్ అనమాట. ఫేజ్ ఫేజ్ సెలెక్షన్స్ అంటే ఈ మెష్ని సెలెక్ట్ చేయడానికి ఇప్పుడు వరకు ఈ వెట్ ఈ ఇది సెలెక్ట్ చేసి ఈ లైన్స్ సెలెక్ట్ చేస్తాం. అంటే ఈ వెడ్జెస్, ఇవి ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఇవి వెర్టెక్స్ కంట్రోల్స్, ఈ లైన్స్ ఉన్నాయి, ఈ ఎడ్జెస్, ఇది మధ్యలో ప్లెయిన్గా ఉంది చూడండి, ఇది ఫేజ్ ఫేజ్ అనమాట. ఇప్పుడు ఈ ఫేజ్ని సెలెక్ట్ చేసాను చూడండి ఎలా సెలెక్ట్ అయిందో. దీనికి హోల్ క్రియేట్ చేయాలి. అంటే హోల్ అంటే ఇక్కడ ఉన్న చూడండి ఇవన్నీ కంట్రోల్స్, ఇక్కడ ఇన్సెట్ ఫేజెస్ ఉన్నాయి కదా, ఇన్సెట్ అనేది ఉంది కదా, ఇది సెలెక్ట్ చేస్తే దీన్ని షార్ట్కట్లో I press చేశాను. I press చేస్తే ఒక ఒకటి వచ్చింది చూసారా, ఒక షేడ్, ఒక లైన్ వచ్చింది. ఓకే, ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ క్లిక్ ఇచ్చి మళ్ళీ I press చేయండి. I press చేస్తే ఇంకొక చిన్న షేడ్. ఓకే, మళ్ళీ పక్కన క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ వరకు చూడండి గ్లాస్ లైన్ అనేది వచ్చింది కదా, గ్లాస్ లైన్స్. ఇప్పుడు ఏదైతే ఉందో దీన్ని బెవెల్ మోడ్ అంటారు అనమాట. అంటే సారీ సారీ ఎక్స్ట్రూడ్, ఎక్స్ట్రూడ్ అంటారు అనమాట. ఎక్స్ట్రూడ్ అంటే ఎక్స్ట్రూడ్ క్లిక్ చేసామనుకోండి, అండ్ జీ ప్లస్ జెడ్ లేదంటే అదన్నా తీసుకొచ్చి ఎక్స్ట్రూడ్ చేయొచ్చు. కిందకి తీసుకెళ్ళిపోదాం. ఓకే, లెఫ్ట్ క్లిక్ ఇచ్చా, వదిలేసేది, రిలీజ్ చేశాను. ఇప్పుడు చూడండి హోల్ ఏర్పడిందా? మరి ఇది ఎలా ఉండిపోయింది కదా, ఇది ఎలా ఉండకూడదు కదా మరి అప్పుడు. అయితే దీన్ని కూడా సేమ్ ఇదే సైజులో మనం ఎస్ ప్రెస్ చేసి లోపలికి ప్రెజర్ చేస్తున్నాం. ఓకే, ఇంకా తగ్గాలి. ఓకే, మళ్ళీ దీన్ని యాజ్ it పొజిషన్కి మనం తీసుకెళ్ళిపోదాం. అలా అని మరీ కిందకి రాకూడదు, అలా అని మరి పైకి రాకూడదు, దాంతో సమానంగా ఉండాలి. ఓకే, ఇప్పుడు చూడండి హోల్ ఏర్పడిందా గ్లాస్కి. ఓకే, కింద మనకి బాటమ్స్ వచ్చాయి కదా. అయితే ఇక్కడ మనకి గ్లాస్ చూడండి ఇలా ఉండవు కదా మనకి. ఇప్పుడు లైన్స్ ఎడ్జెస్ చూసుకుందాం. ఈ ఎడ్జెస్ అంటే యాక్చువల్గా ఇవన్నీ మనకి ఇవి సెలెక్ట్ అయినాయి కదా. దీనికో ఇవి మన గ్లాస్ ఎప్పుడైనా సరే తాగేటప్పుడు ఇలా పదునుగా షార్ప్గా ఉండవు కదా, దీన్ని కొంచెం స్మూత్ చేద్దాం. అంటే బెవెల్ బెవెల్ మోడ్లో జస్ట్ కంట్రోల్ బి ప్రెస్ చేస్తే చూడండి బెవెల్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఏదో తప్పు జరిగింది, మళ్ళీ చూద్దాం. బెవెల్ అప్ చేసుకుందాం కొంచెం. చూడండి షేప్ వచ్చిందా తాగడానికి, అంటే స్మూత్గా ఉండడం కోసం. ఇది స్మూత్గా ఉండడం కోసం బెవెల్ మోడ్ అని చెప్పేసి దీన్ని అంటారు. అయితే మన కిందకి మరి బాటమ్కి సపోర్ట్ ఇవ్వాలి కదండి, ఈ బాటమ్కి అంటే మళ్ళీ ఫేజ్లోకి వెళ్ళి దీనికి ఒక మళ్ళీ ఒక ఇన్సెట్ చేయాలి. దీనికి ఒక ఏంటది ఇన్సెట్ ఇన్సెట్ చేసి ఇన్సెట్ ఇచ్చామనుకోండి, I I press చేసి ఒక చిన్న ఇన్సెట్ ఇచ్చామా. ఓకే, ఇప్పుడు మరి గ్లాస్ కిందకి మరి దీనికి బాటమ్ సపోర్ట్స్ ఉండాలి కదా, ఒకటే లేయర్తో ఉండదు ఎప్పుడైనా సరే, ఒకటి రెండు మూడు లేయర్స్ కంపల్సరీ ఉంటాయి. అయితే వీటిని కూడా మనం కంట్రోల్ బి ద్వారా లేదంటే ఓకే కంట్రోల్ బి ఓకే, ఇక్కడ జీ ప్రెస్ చేసి ఇట్లా కొంచెం కింద దింపుకోవాలి. చూసారా షేప్ వచ్చిందా? మళ్ళీ ఇక్కడ ఏదో డిస్టర్బెన్స్ అయ్యింది చూడండి. ఆ డిస్టర్బెన్సెస్ ఉండకూడదు మనకి, అంటే ఏదో సెలెక్ట్ అవ్వలేదు ఇక్కడ కంట్రోల్. అంటే చూడండి ఇది సెలెక్ట్ అవ్వలేదు, షిఫ్ట్ పట్టుకుని కంట్రోల్ సెలెక్ట్ చేయొచ్చు. మొత్తం సెలెక్ట్ అయింది. ఇప్పుడు కంట్రోల్ బి, ఇక్కడ ఏదో ఎక్స్ట్రా సెలెక్ట్ అయింది. ఓకే, కంట్రోల్ బి చూడండి, ఇది కూడా దీనికి సపోర్టు అంటే ఈ లోపలికి ఉన్నాయి, ఇక్కడ దీని ఇది ఎడ్జెస్ అనేవి సపోర్ట్ వచ్చాయి. అయితే ఇక్కడ వరకు సపోర్ట్స్ అయినాయి. సపోర్ట్స్ ఇంకా దీనికి మధ్యలో ఈ సింగిల్ లైన్స్ మాత్రం ఉన్నాయి. ఇక్కడ ఈ మధ్యలో సపోర్ట్స్ కూడా ఇవ్వాలి. అది ఎలా అంటే కంట్రోల్ are అంటే లూప్ కట్స్. లూప్ కట్స్ అంటే ఇది క్లిక్ చేసిన లూప్ కంట్రోల్ are click చేసిన ఓకే, అంటే కంట్రోల్ are click చేసి స్క్రోల్ బటన్ అప్ సైడ్కి రొటేషన్ చేసామంటే మూడు లూప్ కట్స్ పడ్డాయి. కంట్రోల్ are press చేసి ఓకే, దీనికి మధ్యలో మూడు సప్ మూడు సపోర్ట్గా పిల్లర్స్ వచ్చాయి. అయితే ఇప్పుడు ఓవరాల్గా ఇది మనకు గ్లాస్ అనేది పూర్తయింది. ఇక్కడ చూడండి, యాక్చువల్ మనకి లోపల సపోర్ట్ వచ్చింది, ఎడ్జెస్ వచ్చాయి, అలాగే దీనికి సపోర్ట్స్ వచ్చాయి. ఇది ఫైనల్ మనకి ఫైనల్ అంటే జస్ట్ ఇది లో క్వాలిటీ అనండి మెష్. మనకి ఇంకా ఇది నెక్స్ట్ దీనికి టెక్స్చర్స్ అంటే దీనికి కలర్స్ మనకి అన్నీ యాడ్ చేయాలి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది జస్ట్ మోడల్ క్రియేట్ చేయడం వరకు. ఓకే, ఇక్కడ ఫైనల్ అయింది కాబట్టి నెక్స్ట్ ఇంకా మనకి ఫైనల్గా ఆబ్జెక్ట్ మోడ్లోకి వచ్చేసింది. ఆబ్జెక్ట్ మోడ్లోకి వచ్చేస్తే ఇప్పుడు సెలెక్ట్ చేయండి. ఆబ్జెక్ట్ మోడ్లో ఇప్పుడు చూడండి మన గ్లాస్ యాక్చువల్గా ఎలా షేడ్స్ ఉంటాయి. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు సెలెక్ట్ చేసా, హైలైట్ అయింది. ఆబ్జెక్ట్కి వెళ్ళి స్మూత్ చేసా. చూడండి గ్లాస్ మొత్తం ఎలా అయిపోయిందో, స్మూత్ అయిపోయిందా మొత్తం. చూడండి A to Z glass. Okay, మనకి ఇవన్నీ మేనేజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇది అవసరం లేదు ఇప్పుడు మ్యాక్సిమం మీకు ఎగ్జాంపుల్ కోసం కాబట్టి ఇది. సో ఇదండి ఒక గ్లాస్ని క్రియేట్ చేసే విధానం. అలాగే ఒక మోడల్ని కూడా ఒక క్యారెక్టర్ని ఎలా చేయాలో నెక్స్ట్ పార్ట్లో నేను ఖచ్చితంగా చెప్తాను. కానీ దానికంటే ముందు ఈ బ్లెండర్ సాఫ్ట్వేర్ని మీకు ఎలా యూజ్ చేయాలనేది నెక్స్ట్ పార్ట్లో చెప్తా. ఆ తర్వాత వన్ బై వన్ ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని వివరాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, అలాగే షేర్ చేయండి.